ఎవరెవరికి గొప్ప సిటిజన్ కావాలని ఉంది చేయతండి. Too good. So రేపు ఒక ట్వంటీ ఇయర్స్ తర్వాతనో థర్టీ ఇయర్స్ తర్వాతనో ఒక అద్భుతమైన లీడర్ రావాలన్నా, లేదా ఒక అద్భుతమైన సైంటిస్ట్ రావాలన్నా, ఒక ఆర్టిస్ట్ రావాలన్నా, ఒక మ్యూజిషియన్ రావాలన్నా, ఒక డిఫరెంట్ ప్రొఫెషన్లో చాలా నిష్ణాతులు రావాలన్నా కూడా లీడర్స్ రావాలంటే వాళ్ళు ప్రస్తుతం స్కూల్లో ఉన్నారు. ఏ స్కూల్లో ఉన్నారు అనేది it is immaterial, ఎక్కడి నుంచి వస్తారు అనేది it is immaterial. But as a society భవిష్యత్తులో మంచి లీడర్స్, మంచి టెక్నాలజీ, మంచి సిటిజన్ బయటికి రావాలని అంటే ప్రస్తుతం వాళ్ళు స్కూల్లో ఉన్నారు. అది చాలా ఇంపార్టెంట్ అయిన విషయం మనం గమనించాల్సింది. We never know we which child will come up for what అనేది.